భీమడోలు గ్రామ ఆర్యవైశ్య యువత ఆధ్వర్యంలో ఆదివారం ఆంజనేయ నగరంలోని కొబ్బరి తోటనందు కార్తీక వన సమారాధన మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో భీమడోలు, పాతూరు, సూరప్పగూడెం, పోలసానిపల్లి, పంగిడిగూడెం, అంబర్పేట తదితర ప్రాంతాల నుండి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ కుటుంబ సమేతంగా విచ్చేసి వాసవిమాతను ప్రార్థించి జమ్మి చెట్టుకు పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఆర్యవైశ్య యువత, మహిళలు అందరూ పాల్గొన్నారు.
ఆవిడ కనబడతారు కొంచెం. అక్క నువ్వు కొంచెం ఎదురుకుండు, అలా ఉండండి.
అందరూ క్లాప్స్ కొట్టండి. అమెరికా ఫ్యాన్స్ ఏంటి విన్ అయ్యారు. ఈ గేమ్ ఇంకెవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడు ఆడిన వాళ్ళు కాకుండా నెక్స్ట్ వచ్చి
అమ్మా అక్క కొంచెం వెనక్కు, ఆవిడ కనబడతారు కొంచెం. అక్క నువ్వు కొంచెం ఎదురుకుండు, అలా ఉండండి.
అందరూ క్లాప్స్ కొట్టండి. అమెరికా ఫ్యాన్స్ ఏంటి విన్ అయ్యారు. ఈ గేమ్ ఇంకెవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడు ఆడిన వాళ్ళు కాకుండా నెక్స్ట్ వచ్చి.
అమ్మా.